రాష్ట్ర ప్రభుత్వం నిన్న ప్రభుత్వ ఆసుపత్రుల్ని పీపీపీ మోడ్లో ఏర్పాటు చేస్తామని చెప్పని చెప్పినట్లుగా వార్తలు వస్తాయి. పీపీపీ మోడ్లో ఏర్పాటు చేయడం అంటే ఏంటంటే, అంటే పీపీపీ అంటే public private partnership. P P P మోడ్లో ఏర్పాటు చేయడం దాని అర్థం ఏంటంటే ప్రైవేట్ వాళ్ళకి అప్పగింది, వీళ్ళు భూమి ఇస్తారంట, వీళ్ళు భూమి ఇస్తే వాళ్ళు ఏర్పాటు చేస్తారు, ఏదో ప్రజలకు కొంత వైద్యం చేస్తారు. ఇప్పుడు వాళ్ళు చెప్పడం ఏంటంటే ప్రజలకు అన్నిటికి కూడా బ్రహ్మాండంగా మంచి సౌకర్యాలు ఉంటాయి. ఇది శుద్ధ అబద్ధమైనటువంటి విషయం. ప్రైవేట్ వాళ్ళు మంచి సౌకర్యాలే పెడతారు, కానీ ఎప్పుడు ఇస్తారు వాళ్ళు? డబ్బులు ఇస్తే ఇస్తారు. ఈ డబ్బులు ఇచ్చేటువంటి లేదంటే ప్రభుత్వం దీని నుంచి కూడా డబ్బులు అనేటువంటి వాటిని పూర్తిగా వాళ్ళకి అప్పగించరు. ఇప్పుడు వాళ్ళకి ఆ డబ్బులు అనేటువంటిది ఖజానా నుంచి కట్టబెట్టే పద్ధతి అన్నమాట. దీనివల్ల జరిగే పరిణామం ఏంటంటే ప్రజలకి నెమ్మది నెమ్మదిగా వైద్యం అనేటువంటిది అందుబాటులో లేకుండా పోతుంది. ఇది అంటే ప్రభుత్వం బాధ్యతని వదిలించుకోబోతుంది అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. నిజానికి విద్యా వైద్యం సమాజానికి పెట్టుబడి అని అందరూ చెప్తారు, అందరూ చెప్పేటువంటి ప్రపంచమంతా అంగీకరించిన మాట. మరి అటువంటప్పుడు ప్రభుత్వం ఎందుకు దీన్ని ఏర్పాటు చేయదు? మంచి సౌకర్యాలు ప్రభుత్వం కల్పించడం చేత కదా. అనేక దేశాల్లో కల్పిస్తున్నారు, కల్పిస్తున్నప్పుడు వీళ్ళు ఎందుకు కల్పించలేరు? జిల్లాకు ఒక మంచి ఆసుపత్రి మంచి ఆసుపత్రి పెట్టి చివరికి క్యాథ్ ల్యాబులతో సహా పెద్ద పెద్ద వాటన్నింటినీ కూడా పెట్టచ్చు, పెద్ద పెద్ద సర్జన్స్ కావాల్సినటువంటి సర్జరీలకు కావాల్సిన వాటిని ఏర్పాటు చేయొచ్చు, ఇట్లాంటివన్నీ కూడా చేయొచ్చు. కానీ అది చెయ్యకుండా ఉన్న ప్రభుత్వ ఆసుపత్రుల్లో రిక్రూట్మెంట్లు జరపకుండా, వాటన్నిటినీ డాక్టర్ వైద్యుల వైద్యుల నియామకాలు జరపకుండా, వాటిల్లో ఆధునికమైనటువంటి సౌకర్యాలు కల్పించకుండా కేవలం మేము పీపీపీ బోర్డు మీద ఇస్తాము అని చెప్పానంటే వైద్యాన్ని ప్రైవేటు వాళ్ళకి అప్పగించటమేననేటువంటిది కీలకమైనటువంటి విషయం. ఇక రెండో విషయం, ప్రభుత్వానికి అసలు ఇది భారం అని చెప్పని అనుకునేటువంటి పరిస్థితి కూడా ఉంది. నిజానికి ప్రభుత్వానికి వైద్యం భారం అనేటువంటిది కాదు. అసలు నాకు అర్థం కానేటువంటి విషయం, మన ప్రజలు కూడా ఆలోచించాల్సినటువంటి విషయం కూడా ఒకటి ఉంది. వైద్యాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు, విద్యను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు, రోడ్లను ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు, టోల్ ట్యాక్సులు పెట్టి ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు. ఇట్లా ప్రతి ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతే వీళ్ళు ఏం చేస్తారు ఇంకా? అంటే ఆ మాత్రం మేనేజ్మెంట్ చేయడం చేతగాని ప్రభుత్వాలు ఇవి. ఇది మనం ఆలోచించాల్సినటువంటి విషయం. అసలు ప్రభుత్వాలకి ఈ చేతగావు, మా చేతగానప్పుడు ఈ చేతగాని వాళ్ళందరూ అధికారంలోకి ఎందుకు? కాబట్టి ఇది తప్పుడు పద్ధతి అనేటువంటిది కూడా మనం గమనించాల్సినటువంటి విషయం ఉంది. ఇంకోటి, వైద్యానికి సంబంధించినంత వరకు ఇవాళ కొన్ని దేశాల్లో ఉంది, వాళ్ళు ఇన్సూరెన్స్ బేస్డ్. అది ఇన్సూరెన్స్ అనేటువంటిది వాళ్ళ వాళ్ళ ఆదాయాల నుంచి ఒక ఎనిమిది శాతం వసూలు చేస్తారు. ఒకవేళ ఎనిమిది శాతం ప్రీమియంకి సరిపోకపోతే ప్రభుత్వం కట్టు. ఒకవేళ ఎవరికైనా అసలు ఎత్తుబడి వాడికి సపోర్టే ప్రభుత్వం చేయాల్సిన పరిస్థితి ఉంటే ఆ ప్రీమియం కూడా ప్రభుత్వం కట్టు. ఇవాళ అట్లా ప్రభుత్వం ఇన్సూరెన్స్ని కలెక్ట్ చేయటం లేదా ఇన్సూరెన్స్ని పే చేయటం అనేటువంటి పద్ధతిని అసలు ప్రభుత్వమే ఒక ఇన్సూరెన్స్ సంస్థను స్థాపించి చేయటం అనేటువంటిది ఎందుకు చేయదు? లేదా ప్రభుత్వ రంగంలో ఇన్సూరెన్స్ సంస్థలు ఉన్నాయి, వాటన్నిటికీ కూడా ప్రీమియం రూపంలో ఈ ప్రజానీకానికి అందరికి కూడా ప్రీమియం రూపంలో ఎందుకు కట్టరు? కడితే మెడిక్లెయిమ్ లాంటివి చాలా ఉపయోగకరమైన అనేక వాటిని తీసుకురావచ్చు కదా. కాబట్టి ప్రభుత్వం ఈ కోణం కూడా ఆలోచించకుండా సింపుల్గా మేము ప్రైవేట్ వాళ్ళకి ఇస్తాం, పీపీపీ మోడ్లో ఇస్తామని చెప్పానంటే వైద్య రంగాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటమే ఇది చాలా దుర్మార్గమైనటువంటి చర్య. ప్రజల్ని సాధారణమైనటువంటి చిన్న చిత్తగా పనిచేసుకునేటువంటి ప్రజలు, కూలి ప్రజలు, పేద ఇటువంటి వాళ్ళందరినీ కూడా వైద్యాన్ని నుంచి నెమ్మది నెమ్మదిగా దూరం చేసేటువంటి పరిస్థితి. ఒక పక్కేమో తినటానికి అన్న క్యాంటీన్లు పెడతానంటాం, పేదవాళ్ళకి అన్నం పెడుతున్నానంటాం. రెండో వైపునేమో ఆ పేదవాళ్ళు వైద్యం చేయించుకోవాలంటేనేమో ప్రైవేట్ ఆసుపత్రులు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తారు, వాళ్ళ దగ్గర పరిగెత్తండి అని చెప్పని చెప్తారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. అందుకే ప్రభుత్వ రంగంలోనే వైద్యం అనేటువంటిది ఉండాలి, అన్ని సౌకర్యాలు ప్రభుత్వమే కల్పించాల్సినటువంటి అవసరం ఉంది.